తెప్పోత్సవం జరిపించుకున్నందుకు, సొంత నియోజకవర్గము, సొంత మండలమైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ముఖ్యంగా మీ అందరి ఆశీర్వాదాలు నా కుటుంబ సభ్యులకు కానీ కలిగించాలని కోరుకుంటున్నాను.
పేరు బండారు రవికుమారు, బండారు శ్రావణశ్రీ ఎమ్మెల్యే గారి తరఫున తెప్పోత్సవాలు ప్రతి సంవత్సరం తెప్పోత్సవాలు జరిగేది. ఈ సంవత్సరం బాగా జరగాలని మా ఉద్దేశంతో మా ఆవిడ, నేను, నా కూతురు, నా కొడుకు అంతా కలిసి చేసాము.
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇలాగే.
ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలు గొప్పగా చేయాలని నిర్ణయించుకొని చేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు సింగనమల నియోజకవర్గంలో సింగనమల మండలంలో సింగనమల బండారు శ్రావణశ్రీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అత్యధికంగా ఈరోజు ఈ జనాభా కానీ ఈరోజు ఈ సంతోషాన్ని చూసి ఈరోజు ఆమె లేని లోటు కూడా ఈరోజు మాకు, ఎందుకంటే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి ఈరోజు ఆమె తరఫున కూడా మొత్తం నియోజకవర్గం అంతా కూడా వాళ్ళ తల్లి గారు, వాళ్ళ అక్కగారు, వాళ్ళ వాళ్ళ ఫాదర్ గారు అందరూ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చి సింగనమల నియోజకవర్గంలో బ్రహ్మాండమైన జనాలతో అశేషమైన ఈరోజు ఈ సింగనమల నియోజకవర్గంలో చెరువు ఈరోజు ఈ ఈ సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు నిండుగా నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలు ఆమె ఆశీర్వాదాలు అంతలక్క ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు సస్యశ్యామలంగా రెండు వేల ఐదు వందల ఎకరాలు ఈరోజు రేపు ఇరవై ఐదో తారీఖు కూడా మా సింగనమల మండల నాయకులు ప్రజలు కూడా అందరూ కూడా ఈ గ్రామంలో కూడా అందరూ కలిసికట్టుగా ఈ ఈ ఆయకట్టు కూడా అందరూ కూడా కలిసి ఉండి నెక్స్ట్ ఇరవై మూడు తారీఖు కూడా ఎలక్షన్లో కూడా మా అందరూ ఆధ్వర్యంలో ఒక మంచి ఒక నాయకుని ఎన్నుకుంటాము. అదేవిధంగా ఈ రోజు ఈ సంతోషాన్ని చూసి జనము ఈ జనప్రదేశం చూసి మా బండారు శ్రావణశ్రీ గారు ఈ రోజు లేని ఈ రోజు అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి లేని లోటు కూడా మాకు చాలా బాధగా ఉంది. నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా మేము బ్రహ్మాండమైన ఇంతకు డబ్బులు రెట్టింపుగా చేస్తామని కోరుకుంటూ అందరికి సెలవు తీసుకుంటున్నాము.
మండల కేంద్రంలో శ్రీ రంగరాయ చెరువులో స్వాముల విగ్రహాల తెప్పోత్సవ కార్యక్రమము ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మన సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణశ్రీ గారి ఆధ్వర్యంలో ఈరోజు తెప్పోత్సవం ఘనంగా జరిగింది. సుమారు పది గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఈ మునుముందు కూడా ఈ సింగ ఆయకట్టు కింద మన పంట కూడా వేసుకోబోతున్నాము. త్వరలోనూ కూడా మన గ్రామ ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా శ్రీ రంగరాజ చెరువు కింద ఆయకట్టు కింద సుమారు రెండు వేల ఐదు వందల ఎకరాలు సాగులో ఉన్నది. ఇప్పుడు వచ్చే డిసెంబర్లో కూడా పంట వేసుకోవడానికి రైతులందరూ ముందుకు వచ్చారు. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా ఈసారి పంటలు వేయబోతున్నామని ఆ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మండలంలో ఈరోజు మన శాసనసభ్యురాలైనటువంటి ఎమ్మెల్యే బండారు శ్రావణి అక్క గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే అక్క గారి అమ్మగారు అయినటువంటి బండారు లీలావతి గారు, మరి అలాగే తండ్రి గారు రవి అన్న గారు, అక్కగారు పవన్ అన్న గారు, ఇలా ప్రజలందరి సమక్షంలో కూడా ఈ రోజు శ్రీరంగరాయల చెరువులో ఆ, తెప్పోత్సవం జరగడం చాలా శుభదినం. ఇది ఇలాగే కంటిన్యూ అవుతూ ప్రతి సంవత్సరం కూడా వనవనోత్సవంగా చేసుకోవాలని, ఇక్కడ ఉన్నటువంటి పదకొండు పల్లెలకి రెండు వేల ఐదు వందల ఎకరాలు కూడా పంట సాగుని నీరునివ్వాలని మా ఎమ్మెల్యే గారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే ఇలాంటి శుభదినాలు కూడా ముందు ముందు మరెన్నో రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.